ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. పిల్లలు మీ మాట వినాలంటే ఈ పరిహారాలు పాటించి చూడండి, తప్పక మీ మాట వింటారు. సాధారణంగా ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లల విషయంలో ఎంతో జాగ్రత్తలు వహిస్తూ ఉంటారు. వారి ఆరోగ్య విషయంలో, చదువు విషయంలో, ప్రవర్తన విషయంలో, క్రమశిక్షణ విషయంలో, ఇలా అన్ని విషయాలలో పిల్లలు మాటలు వినాలి. వారి మాటలకు తగ్గట్టుగా పిల్లలు నడుచుకోవాలని అనుకుంటూ ఉంటారు. కానీ కాలం మారుతున్న కొద్దీ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే పిల్లలు పెద్దలను ఎదిరించడం, వారి మాట వినకపోవడం లాంటివి చేస్తున్నారు. పిల్లలు వారి తల్లిదండ్రుల మాట వినాలి అంటే కొన్ని రకాల పరిహారాలు, వాస్తు చిట్కాలను పాటించడం వల్ల తల్లిదండ్రులు చెప్పిన విధంగా పిల్లలు మాట వింటారు. అందుకోసం ఏం చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో ఉన్న సమస్య పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, మొండితనంగా ప్రవర్తించడం. ఈ సమస్య నుంచి బయటపడాలంటే శక్తివంతమైన పరిహారం కొబ్బరికాయ పరిహారం. పీచు ఉన్న ఒక కొబ్బరికాయను తీసుకొని ఆదివారం రాత్రిపూట తల్లి అష్టాక్షరి మంత్రం అంటే ఓం నమో నారాయణ అని జపిస్తూ ఆ కొబ్బరికాయను పిల్లల చుట్టూ 3 సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్లోను, మరో 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పి దిష్టి తీసి దాన్ని దూరంగా పడేయాలి. ఈ విధంగా 11 ఆదివారాలు రాత్రిపూట చేస్తే పిల్లలు క్రమక్రమంగా మీ మాట వింటారు. పిల్లలు విపరీతమైన కోపంతో ఉండడం, చెప్పిన మాట వినకపోవడం వంటివి చేస్తూ ఉంటే ఈ అద్భుతమైన పరిహారం చేసి చూడండి. కొద్ది రోజుల్లోనే మీ పిల్లల్లో వచ్చే మార్పుని మీరే గమనిస్తారు. ఈ పరిహారం కోసం ఒక రాగి చెంబును కానీ రాగి గ్లాసును కానీ తీసుకొని అందులో నీళ్లు పోసి కొంచెం పసుపు వేసి కలపండి. ఈ గ్లాసును పిల్లలు పడుకునే మంచం కింద తల వైపు ఉండేలా పెట్టండి. అయితే ఈ పరిహారాన్ని బుధవారం రోజు రాత్రి మాత్రమే పిల్లలు పడుకున్న తర్వాత వారికి తెలియకుండా పెట్టాలి. మరుసటి రోజు ఉదయం అంటే గురువారం ఉదయాన్నే పిల్లలు లేచాక ఆ గ్లాసును వారికి చూపిస్తూ పైనుండి క్రిందకి 3 సార్లు, కుడి భుజం నుండి ఎడమ భుజం వైపు 3 సార్లు చూపించి రావి చెట్టు మొదల్లో వెయ్యండి. ఇలా పిల్లలకు చేసేటప్పుడు మనసులో శ్రీ దత్త రక్ష గురువే నమః అనే మంత్రాన్ని పఠించుకోవాలి. మీకు ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని రాగి గ్లాసులను ఉపయోగించాలి. చిన్నపిల్లల దగ్గర నుండి పెళ్లి కాని వయసు ఉన్న పిల్లల వరకు ఈ పరిహారం పాటించవచ్చు. ఈ పరిహారం ప్రతి బుధవారం పాటించాలి. పిల్లల్లో వస్తున్న మార్పును బట్టి మీరు ఎన్ని వారాలైనా ఈ పరిహారం పాటించవచ్చు.
పిల్లలు పడుకునేటప్పుడు తల నైరుతి లేదా దక్షిణ దిశగా ఉండే విధంగా పడుకోబెట్టి నిద్రించే ఏర్పాటు చేయాలి. అలాగే పిల్లల గదిలో అద్దాన్ని ఉంచకూడదు. ఒకవేళ అద్దం ఉంటే దానిని వస్త్రంతో కప్పి ఉంచాలి. అదేవిధంగా పిల్లల కోసం రొట్టెలు లేదా టిఫిన్ తయారు చేసే సమయంలో ఓం శాంతి నమో నమః అనే మంత్రాన్ని పఠించాలి. పిల్లలు నిద్రించే గది చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. అలాగే ప్రతిరోజు తల్లి పిల్లలకు తేనెను తినిపిస్తుండాలి. పిల్లలకు నల్ల దుస్తులు వేయకుండా ఉండడం మంచిది. ఒకవేళ వేయాలి అనుకుంటే వీలైనంత వరకు తక్కువగా ధరింపచేయాలి. అదేవిధంగా పౌర్ణమి నాడు వెన్నెల పడే ప్రదేశంలో పిల్లలకు తీపి పదార్థాలను తినిపించండి. ఉదయం పిల్లలు నిద్ర లేచేటప్పుడు తలని నిమురుతూ నిద్ర లేపాలి. అదేవిధంగా పిల్లలు నిద్రించే ముందు కౌగిలించుకొని పడుకోబెట్టాలి. పిల్లలు చెప్పిన మాట వినకపోయినా, మొండిగా ప్రవర్తిస్తున్నా కొన్ని తమలపాకులు తీసుకొని వాటి మీద గంధంతో శ్రీరామ అని మీ పిల్లలతో రాయించి వాటిని దండగా గుచ్చి ఆ తమలపాకుల దండ ఆంజనేయ స్వామి విగ్రహానికి మంగళవారం రోజున వేయించండి. ఇలా చేస్తే పిల్లలు మీ మాట వింటారు. ఒక గ్లాసు నీళ్ళల్లో కుంకుమ మరియు కొద్దిగా పసుపు వేసి నీళ్లు ఎర్రగా అయ్యేలా కలపండి. ఈ నీళ్లను మంగళవారం రోజున మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి కానీ వెళ్ళి పిల్లల పేర్లను మనసులో తలుచుకొని అభిషేకం చేసినట్లయితే పిల్లలకు ఉన్న కోపం, ఆవేశం తగ్గుతాయి. అలాగే పిల్లల మెడలో స్ఫటిక మాల వేయండి. ఈ మాలను సోమవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ వేయవచ్చు. స్ఫటికం పిల్లల్లో వచ్చే ఆవేశాన్ని, కోపాన్ని తగ్గిస్తుంది. ఈ పరిహారాలు మీకు అనుకూలంగా ఉన్నవి పాటించి పిల్లలు మీ మాట వినేలా చేసుకుంటారని ఆశిస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్టివ్ని, ఇలాంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.